మొత్తానికి పుట్టినరోజు దెబ్బకి పార్టీ నుంచే సస్పెండ్ చేశారనే చెప్పుకోవచ్చు. ఏదైతే పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకుడు, జనసేన లీడర్ పుట్టినరోజు సందర్భంగా డ్యాన్స్ వీడియో ఒకటి ఉందో, ఆ డ్యాన్స్ వీడియో మామూలుగా కాదు, విపరీతంగా అంటే విపరీతంగా వైరల్ అయిపోయింది. జనాలందరూ చూసి ఇదేంద్రా బాబు, జనసేన పార్టీకి చెందిన నాయకుడు ఎంత దారుణంగా చూశాడు, ఒక పుట్టినరోజు సందర్భంగా 10 మందికి ఏదో మంచి కార్యక్రమాలు చేయాల్సింది పోగొట్టి 50 మంది కుర్రోళ్ళని పట్టుకొని ఒక మహిళను తీసుకొచ్చి, ఒక అమ్మాయిని తీసుకొచ్చి బట్టలు లేకుండా డ్యాన్స్ చేయడం ఏంద్రా బాబు అని చాలామంది తిట్టుకున్నారు. అదేవిధంగా అది పబ్లిక్లో వచ్చి పబ్లిక్లో విపరీతంగా సోషల్ మీడియా తెగ వైరల్ అవడం వల్ల పోలీస్ కంప్లైంట్ అయింది. మొత్తానికైతే దానికి సంబంధించిన ఒక 17 మంది కుర్రోళ్ళని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన ఏదైతే లీడర్ ఇంద్రకుమార్ అని ఉన్నాడో అతనైతే జనసేన పార్టీ సస్పెండ్ చేసేసింది, పార్టీ నుంచి బహిష్కరించింది అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు జనసేన పార్టీ పరువు తీశాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూస్తేనేమో మహిళలను రక్షణగా ఉంటాము, మహిళలకు రక్షణగా ఉంటాము, ఒక ఏ ఆడబిడ్డకి అయినా అండగా ఉంటాము, ప్రతి ఆడబిడ్డకి మహిళలకి అండగా ఉంటామని చెప్పుకుండే పార్టీ జనసేన పార్టీ. కానీ ఆ పార్టీలోనే ఒక మహిళని, ఆ నాయకుడికి పుట్టినరోజు సందర్భంగా ఒక మహిళని తీసుకొచ్చి అంతమంది అంటే ఒక 50 మంది కుర్రోళ్ళ మధ్యలో ఒక మహిళని బట్టలు లేకుండా నగ్నంగా అతి దారుణంగా డ్యాన్స్ లేపేయడం, ఎంజాయ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన నాయకులే ఇంత దారుణంగా తయారయ్యంటే అంటే ఒక ఆలోచించండి. అది పుట్టినరోజు సందర్భంగా ఏదో అనాథ పిల్లలకి కేకు పెంచడమో లేకపోతే అనాథ ఆశ్రమంలో ఏదైనా పంపిణీ కార్యక్రమాలు చేయాల్సింది పోయి ఒక మహిళని, ఒక ఆడబిడ్డను తీసుకొచ్చి బట్టలు లేకుండా డ్యాన్స్ చేయించారంటే అది జనసేన పార్టీకే నచ్చుతుందే తప్ప మిగతా వాళ్ళకి ఎవరు నచ్చదు. మొత్తానికైతే ఆ వీడియో తెగ వైరల్ అయిపోయి పబ్లిక్లోకి వచ్చి మొత్తానికైతే దానికి సంబంధించిన వాళ్ళు 17 మందిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేశారనే చెప్పుకో.